ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam T V. నేను మీ పవన్ పేస్వాడ. అసలు అమ్మాయిల అందానికి ఫిదా కాని అబ్బాయిలు ఎవరైనా ఉంటారా? ఎక్కడో ఒక చోట ఎప్పుడో ఒకసారి అమ్మాయిల అందం ముందు అబ్బాయిల గుండె జారి గల్లంతవడం సహజం. అయితే ఈ విషయంపై కోడాక్ లెన్స్ విజన్ సెంటర్స్ అనే సంస్థ మూడు వేల మందిపై చేసిన సర్వే ఫలితాలు నోరెళ్లబెట్టేలా చేస్తున్నాయి. అబ్బాయిలు అమ్మాయిల అందాన్ని చూస్తూ రోజుకు ఏకంగా నలభై మూడు నిమిషాలు గడుపుతున్నారట. అవును, ఇది సంవత్సరానికి రెండు వందల యాభై తొమ్మిది గంటలు, అంటే దాదాపుగా పదకొండు రోజులు. అంటే అబ్బాయిలు ఏడాదిలో దాదాపు రెండు వారాల పాటు అమ్మాయిల అందాలను చూస్తూ ఆస్వాదిస్తూ కాలం గడిపేస్తున్నారు. అయితే ఈ సర్వే ప్రకారం ఒక సగటు పురుషుడు రోజుకు పది మంది అమ్మాయిలను చూస్తూ ఉన్నాడట. ఎక్కడంటే సూపర్ మార్కెట్లు, బస్ స్టాండ్లు ఈ విషయంలో టాప్ ప్లేస్లో ఉన్నాయి. ఇక ఆ తర్వాత పబ్లు, నైట్ క్లబ్లు, వర్క్ స్పేస్లు ఇవి కూడా ఈ లిస్ట్లో హాట్ స్పాట్లుగా ఉన్నాయి. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే సగం మంది అబ్బాయిలు అమ్మాయిల శరీరాకృతిని చూస్తాం అని ఒప్పేసుకున్నారు. అయితే ఈ అబ్బాయిల చూపులను చాలా మంది అమ్మాయిలు ఆనందంగా తీసుకుంటారట, అంటే కాంప్లిమెంట్ అన్నట్లు స్వీకరిస్తున్నారు. కానీ పదహారు శాతం మంది ఇలాంటి అబ్బాయిల చూపులను అసౌకర్యంగా ఫీల్ అవుతున్నారు. ఇక ఇరవై శాతం మంది సిగ్గుపడతారట. అన్నింటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ముప్పై ఐదు శాతం మంది అబ్బాయిలు ఈ చూపుల మధ్యనే లవ్లో పడిపోయి రిలేషన్షిప్ స్టార్ట్ చేసేస్తున్నారు. కానీ అదే సమయంలో మూడో వంతు మంది అబ్బాయిలు తమ భాగస్వాములతో ఎవరిని చూస్తున్నావు అంటూ గొడవలు కూడా పడ్డారట. ఇక అమ్మాయిల విషయానికి వస్తే వాళ్ళు తక్కువేం కాదని ఈ సర్వే వెల్లడిస్తోంది. అమ్మాయిలు రోజుకు సగటున ఇరవై నిమిషాలు అబ్బాయిలను చూస్తున్నారు. అది కూడా ఆరు మంది అబ్బాయిలను. అంటే రోజుకు ఆరుగురిని చూస్తున్నారు అబ్బాయిలు. పద్దెనిమిది ఏళ్లు దాటిన అమ్మాయిలు సుమారు ఆరు నెలలు ఇలా అబ్బాయిలను ఆస్వాదిస్తూ గడపడానికి ఇష్టపడుతున్నారు. ఇంకా ఆసక్తికరమైన విషయం, నలభై శాతం కంటే ఎక్కువ మంది అమ్మాయిలు అబ్బాయిల కళ్ళు తమను ఎక్కువగా అట్రాక్ట్ చేస్తాయని తెలుపుతున్నారు. అంటే అబ్బాయిల లుక్లోనే మాయ ఉందన్నమాట. ఈ సర్వేని బట్టి చూస్తే అందాన్ని ఆస్వాదించడం అనేది అటు అబ్బాయిలకు ఇటు అమ్మాయిలకు ఒక సహజమైన ఆనందమైన అనుభవం. కానీ ఈ చూపులు కొన్నిసార్లు లవ్ స్టోరీలను రాస్తాయి, మరికొన్నిసార్లు చిన్న చిన్న గొడవలను కూడా తెచ్చిపెడుతుంటాయి. మరి మీకెప్పుడైనా కేవలం చూపులతోనే ప్రేమ పుట్టిందా, లేక గొడవలు తెచ్చిపెట్టిందా? ఇలాంటి విషయాలను కామెంట్ల రూపంలో తెలియండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రివ్యూస్ కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.